హలో అందరికీ, నేను మీకు ఒక విషయం చెప్పబోతున్నాను. మన వర్క్ మనం చేసుకుంటేనే మనకు నచ్చుతుంది. అంటే అది ఎలా అంటే ఒక టైలరింగ్ బ్లౌజ్ స్టిచ్చింగ్లో నేనైతే బయట వాళ్ళ అందరివి స్టిచ్ చేసేదాన్ని అనమాట. ఇప్పుడు హెల్త్ బాగాలేక నావి నేనే కుట్టుకోలేకపోతున్నాను. అలానే నేను శ్రవణ మాసంలో రెండు బ్లౌజులు వేరే టైలర్కి ఇచ్చానమాట. నాకు కుదరలేదు, కొంచెం మా వారికి హెల్ప్గా వెళ్ళాలని చెప్పి కుదరలేదు. నా బ్లౌజ్ అయితే ఎంత ఎంత పొడవండి, ఇంత అంటే పదిహేను ఇంచులు పొడవు ఉంటుంది. వాళ్ళు ఏం చేశారు, టైలరు పదిహేడు ఇంచులు పెట్టిందనమాట. అది ఎలా సాధ్యమండి? మనం ఇచ్చిన బ్లౌజు ప్రకారం మెజర్మెంట్ పెట్టి కుట్టుకోవాలి. కానీ ఇలా చూసారా, ప్రిన్స్ కట్ ఒకటి మామూలుది ఒకటి ఇచ్చానమాట. అసలు ఇవి ఆదులు కూడా పెద్ద పెద్దవి పెట్టేసిందనమాట. ఫ్రంట్ కానీ మొత్తము ఇది ఎలా ఉందంటే ఒక పెద్దవాళ్ళ ఏజెడ్ వాళ్ళ జాకెట్ లాగా ఉంది. షోల్డర్ అయితే ఇంత ఎక్స్ట్రా వచ్చేసింది అనమాట, ఇంత లూజ్ వచ్చేసింది పైకి. మనం ఎలా ఇస్తామో అలా కుట్టడం అనేది బాగుంటుంది. నేనైతే ఎవరై బ్లౌజ్ అయినా కానీ నీట్గా స్టిచ్చింగ్ చేసి ఇవ్వాలనేది నాకు ఇష్టం అనమాట. వాళ్ళు ఎంతో కాస్ట్ పెట్టి శారీ కొనుక్కుంటారు, మన మీద నమ్మకంతోనే బ్లౌజ్ బాగుంటేనే శారీ లుక్ ఉంటుందండి. లేదంటే బ్లౌజ్ కొంచెం బాగలేదంటే శారీ లుక్ అంతా పోతుంది. అందువల్ల ఎవరైనా కానీ నీట్గా టైలరింగ్ వస్తేనే స్టిచ్చింగ్ చేయండి, లేదంటే వాళ్ళ బ్లౌజ్ మాత్రం పాడు చేయొద్దు అనమాట. నాకు డౌట్ వచ్చే నేను కాటన్ బ్లౌజులు ఇచ్చానమాట, రెండు రెండు పాడైపోయినాయి. అందువల్ల ఈరోజు నా బ్లౌజులు నేనే స్టిచ్చింగ్ చేసుకుందాం వినాయక చవితికి అని చెప్పి నేను స్టార్ట్ చేశాను అనమాట. మన వర్క్ మనకే నచ్చుతుందండి, పక్క వాళ్ళు చేసేదని అంటే మనం టైలరింగ్ చేస్తాం కాబట్టి టైలర్లకి వాళ్ళకి తెలుస్తుంది ఎక్కడ ఏం ప్రాబ్లం ఉందనేది. ఇలా మీలో ఎలా ఇలా ఎవరైనా టైలరింగ్ వచ్చిన వాళ్ళు బయట స్టిచ్చింగ్ చేసుకుంటే ఇలానే జరిగిందా లేదో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి. బాయ్.